కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీరామ్ నగర్ వీధిలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. కన్నతల్లిని కత్తితో గొంతు కోసి కుమారుడు హత్య చేశాడు. ఈ ఘటనతో ప్రాంతంలో తీవ్ర కలకలం రేగింది. స్థానిక సమాచారం ప్రకారం బాధితురాలు లక్ష్మీదేవి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నారు. ఆమె భర్త భాస్కర్, కుమారుడు యశ్వంత్ కుమారులతో కలిసి శ్రీరామ్ నగర్లో నివసిస్తున్నారు. యశ్వంత్ బీటెక్ పూర్తి చేసిన తర్వాత హైదరాబాద్లో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. హైదరాబాద్ నుంచి వచ్చిన యశ్వంత్ తండ్రిని పక్క గదిలో గడియపెట్టి కూరగాయలు తరిగి కత్తితో తల్లి లక్ష్మీదేవిపై దాడి చేశాడు. గొంతు కోసి హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని వరండాలో పడేసి తాను ఇంట్లో తలుపులు వేసుకుని టీవీ చూస్తూ కూర్చున్నాడు. సంఘటనను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వన్ టౌన్ సీఐ తిమ్మారెడ్డి అక్కడికి చేరుకుని తలుపులు పగలగొట్టి యశ్వంత్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం యశ్వంత్కు గత కొద్ది రోజులుగా మానసిక స్థితి బాగలేదని తండ్రి భాస్కర్ తెలిపారు. పలుమార్లు డాక్టర్లకు కూడా చూపించారని చెప్పారు.
వచ్చినాడు, కూర్చొని ఊరికే వచ్చినాడు, అట్లా తిరిగినాడు. నేను స్నానం చేస్తాను, వచ్చిన గుడ్డలు మార్చుకుంటా అంటే వాళ్ళతో ఏమో అమ్మలమ్మతో వాళ్ళమ్మతో ఏమంటున్నాడేమో, ఆమె ఏమైందో లోపల గుడ్డలు తోడుకుంటుంటే గడేసినాడు.
మీరు
నేను లోపల గుడ్డలు తోడుకుంటున్నా, స్నానం చేసిన లోపల గుడ్డలు తోడుకుంటుంటే వచ్చి నువ్వు గుడ్డలు తోడుకో, నేను వాకిలు వేసినాడు. గుడ్డలు తోడుకోండు నేను తీస్తా అని వాకిలు వేసి ఇంకా అవి మొత్తుకుంటాను. అది మళ్ళీ అండి రెండు చంపినా ఇంకా పోలీసులు వచ్చారు, చంపినా మీ భార్యను అని.
మనసు పరిస్థితి ఏంటి?
అంతా మెంటల్ మెంటల్ ఉన్నది.
మీరు కేకలు పెట్టి కేకలు వేస్తున్నారు మీరు, అంటే మీరు వాకిలి.
ముందు అరిచింది, వచ్చిన వస్తానే మళ్ళీ తగ్గుంటే మళ్ళీ దుబ్బి నాలుగు దుబ్బి మళ్ళీ వాకిలు వేసి.
పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో యశ్వంత్ నేను దేవుడినని తల్లి నమ్మకపోవడంతో చంపేశాను అని తెలిపాడు. తల్లిని దారుణంగా చంపిన కుమారుడు యశ్వంత్పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.